మన దేశంలో అతి కష్టమైన జాబ్ ఏదైనా ఉంది అంటే అది సియాచిన్లో మంచు కొండల్లో చేసే ఆర్మీ జాబ్ అని చెప్తాను. ఎందుకు చాలా కష్టమైనది? ఇంతకంటే కష్టమైన జాబ్స్ ఉండొచ్చు, కానీ తినడానికి తిండి కాదు కదా, కనీసం ఒకటి రెండుకి వెళ్ళడానికి కూడా హాఫ్ మినిట్ టైంలో ఈ పనులన్నీ పూర్తి చేసుకొని మళ్ళీ డ్యూటీలో గన్ను పట్టుకొని రెడీగా ఉండాలి. సియాచిన్లో మంచు కొండల్లో ఆర్మీ అంటే అన్ని చోట్ల ఒకేలా ఉండదు. కొన్ని కొన్ని సికింద్రాబాదు, కొన్ని చోట్ల కాన్పూర్, కొన్ని కొన్ని చోట్ల ఫ్రీగానే ఉంటుంది. సియాచిన్ మంచు కొండల్లో ఆర్మీ జాబ్ చేసే వాళ్ళకు మాత్రం ప్రాణాలు ప్రాణంగా పెట్టి పనిచేయాల్సి ఉంటుంది. దాని గురించే ఈ వీడియో అందరూ చూడండి. జై జవాన్. వివరాలకు వెళ్తే, సియాచిన్ మంచు కొండల్లో మంచినీళ్ళు తాగాలంటే కూడా వేడి చేసుకొని తాగాలి. టీ తాగాలంటే టీ వేడి చేసుకున్న తర్వాత 30 సెకండ్స్ లోపు టీ ముగిచేసేయాలి, లేదంటే మంచుగా మారిపోతుంది. చివరికి వాళ్ళు టాయిలెట్ పోస్తుంటే కూడా మంచుగా మారిపోతుంది టాయిలెట్. అసలు వాళ్ళకి టాయిలెట్ పోయడానికి కూడా 20-30 సెకండ్సే టైం ఉంటుంది. ఇక మోషన్ వెళ్ళడానికి వాళ్ళకి పర్టికులర్ ప్లేస్ ఉంటుంది. ఆ మంచు కొండ మీద ఒక చోట ఎల్లో ఫ్లాగ్ పెడతారు. వీళ్ళు వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ ఎల్లో ఫ్లాగ్ దగ్గరికి వెళ్ళి ఒక రోప్ సాయంతో కిందికి దిగి పని కానిచ్చేసేసి రావాలి. అక్కడే వేడి నీళ్ళు కూడా పెడతారు, వాటితో క్లీన్ చేసేసుకొని రావాలి. 1 మినిట్లో టాయిలెట్, ఫ్రీ మోషన్, క్లీనింగ్, మళ్ళీ ఆ లగేజ్ అంతా గన్ విత్ గన్ మోషన్ వెళ్ళాలి. మళ్ళీ చెప్తున్నాను, విత్ వెపన్ ఆ రోప్ పట్టుకొని మంచుకొండ కిందికి దిగి టాయిలెట్ మోషన్ చేసేసి క్లీన్ చేసుకొని మళ్ళీ వెపన్తో సహా మళ్ళీ పైకి రావాలి. పొరపాటున జారి లోయలో పడిపోతే ఇక మళ్ళీ పైకి రావడం కుదరదు. ఇలాంటి కష్టమైన జాబ్ నాకు తెలిసి వేరే ఏ ఇండస్ట్రీలో కూడా లేదు మన భారతదేశంలోకి వస్తే. ఇక వాళ్ళు తినే తిండి అన్నము, పప్పు, రోటీలు ఇలాంటివి ఏవి ఉండవు. నట్స్, డ్రై నట్స్, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ఇవి కూడా ఎయిర్ ట్రావెల్లో వస్తాయి. అక్కడికి బై రోడ్ ఎలాంటి ఫెసిలిటీ ఉండదు. హెలిప్యాడ్లో వస్తాయి డైరీ మిల్క్ చాక్లెట్స్, ఆ బాక్సెస్ పైనుంచి కింద పడేస్తారు. బై మిస్టేక్లో ఒక్కోసారి మంచులో కప్పి వేయబడితే అవి వీళ్ళకి కనిపించవు, వెళ్ళి తెచ్చుకోవడానికి కనిపించవు. అలా కొన్ని కొన్నిసార్లు మిస్ అయిపోతుంటాయి. కొన్ని కొన్నిసార్లు తెచ్చుకుంటారు, తెచ్చుకొని ఆ నట్సే తింటారు. ఇంత కష్టంగా ఉంటుంది. జై జవాన్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.